Welcome back to my channel P M collections and vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసరికి మైసూర్ పాక్, మెత్తని మైసూర్ పాక్ అండి. ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో, ఎంత టెంప్టింగ్గా ఉందో మైసూర్ పాక్ అనేది. త్రీ ఇయర్స్ నుంచి ఎయిటీ ఇయర్స్ వరకు ఈ మైసూర్ పాక్ని పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు, అంత మెత్తగా ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ఈ బౌల్తో టూ బౌల్స్ నేను శనగపిండి తీసుకున్నానండి. నేను మెజర్మెంట్స్ కూడా చెప్తున్నాను. ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలండి. టూ బౌల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ మనకి షుగర్ పాకం కావాలి కాబట్టి షుగర్ పాకం నేను వన్ బౌల్కి త్రీ బై ఫోర్త్ షుగర్ కావాలండి. సో అంటే two and half two and half ఆ బౌల్తో two and half bowls sugar కావాలి. సో ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఆ గ్లాస్ మెజర్మెంట్ కూడా ఒక హాఫ్ లీటర్ కంటే తక్కువ అండి వాటర్, పావు లీటర్ కంటే ఎక్కువ. Four fif four hundred M L water పోసేసుకొని పా పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనకి మెయిన్ మే ఆయిల్ ఒక cup, one and half cup, ఈ కప్పుతో one and half cup oil తీసుకున్నాను. అండ్ వన్ కప్పు నెయ్యి తీసుకున్నానండి. ఇది మా ఇంట్లో చేసిన నెయ్యి. సో నెయ్యి తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా మనం హీట్ చేసుకోవాలి, సిమ్లో పెట్టేసుకొని హీట్ చేసుకోవాలండి. ఎందుకంటే వేడి వేడి నూనె, అదే వేడి వేడి నూనె నెయ్యిని పోస్తేనే మనకు ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ లోపల నేను అవి రెండు అవుతుండగా కొంచెం నేను నెయ్యిని అప్లై చేసుకున్నాను. ఒక మనం ఏదైతే ప్లేట్ తీసుకుంటున్నామో ఆ ప్లేట్కి నెయ్యి రాసి పక్కన ఉంచుకోవాలి. ఇగో ఈ విధంగా మనకి షుగర్ సిరప్ అనేది, పంచదార అనేది ఇలా కరిగిపోయి పొంగు రావాలి. నేను మొత్తం పిండి పోసుకేసుకొని ఇదిగోండి ఇలా మనకి తిప్పేసుకునేది ఉంటుంది కదా, చూడండి మిక్చర్ చేసేది, దాంతో మిక్చర్ చేసుకోవాలి. చూసారు కదా ఏదో ఎలా అయిపోయిందో, ఉండలు ఉండలుగా లేకుండా మంచిగా స్మూతీగా రావాలండి. ఉండలు ఉండలుగా ఉంటే మనకి ఆ పిండి అనేది పర్ఫెక్ట్గా రాదండి, మంచిగా ఉండదు. మనకి మనం మైసూర్ పాక్ అయిపోయాక కూడా అలానే ఉంటుంది ఆ ఉండ అనేది. సో ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి హీట్ అయింది కదా, మనం సిమ్లో ఆల్రెడీ పెట్టేసాం కాబట్టి దీన్ని అది కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం గట్టిగా కాగానే ఇలా పోసుకుంటూ ఉండాలి. చూసారుగా ఎలా వస్తుందో. ఇలా మనం తిప్పుతూ ఉండాలండి. ఆ ఆయిల్ అంతా కూడా, అంటే ఆ నెయ్యి ఆయిల్ కూడా అలా పైనుంచి పైన ఇప్పుడు మనకి చుట్టూరు కనిపిస్తుంది కదా, దాంట్లో కలిసిపోతుందండి, మొత్తం కూడా దాంట్లో కలిసిపోతుంది. మళ్ళీ ఉడుకుతుంది చూసారా, మళ్ళీ పోసుకోవాలి మనం. ఇలా ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అండి. మనం ప్రతి ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్కి ఇలా చేస్తూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి, తిప్పుతూనే ఉండాలండి. లేకపోతే శనగపిండి కాబట్టి అడుగంటిపోతుంది, మళ్ళీ మాడిపోతుంది మన మైసూర్ పాక్ అనేది. అలా కాకుండా ఇలా తిప్పుతూనే ఉండాలి.
చూసారుగా ఎంత థిక్నెస్గా వచ్చిందో. అంటే ఆ శనగపిండి ఆ పచ్చి ఫ్లేవర్ అనేది అంతా కూడా పోతుంది. మంచి ఫ్లేవర్ అనేది అరోమా మంచి చాలా మంచి స్వీట్నెస్ వస్తుందండి. చూసారుగా, ఇగో చూడండి, మనం పోసిన నెయ్యి మిగులుతుంది. చూసారుగా, ఫస్ట్లో అయితే మొత్తం కలిసిపోయేది, ఇప్పుడు మిగులుతుంది. సో మనకి ఇక దింపే టైం వచ్చేసింది. సో మొత్తం పోసేసుకుందాం. ఆయిల్ నెయ్యి మొత్తం పోసేసుకొని ఇగో చూడండి మొత్తం వచ్చేసింది. ఇలా మనం ఉన్నదాన్ని ఒక బౌల్లో, అంటే ఇందాక మనం పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూసారు కదా ఎలా ఉందో. ఇలా ఉన్నదాన్ని మనం మంచిగా ఒక బౌ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. విడిపోతుంది చూసారు కదా, ఇలా విడిపోవాలి. ఇప్పుడు మనం దీన్ని అలానే లాస్ట్లో నెయ్యి పోసేసుకొని వెంటనే మనం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చేసిందో. సో దీన్ని మనం కొంచెం సేపు చల్లారిన తర్వాత మనకి ఇష్టమైన షేప్స్లో కట్ చేసుకోవడమేనండి. ఏం ముట్టుకోవద్దండి దీన్ని, మనం ఏం చేయక్కర్లేదు. చూసారు కదా, అది మొత్తం ఫ్లఫీగా ఉన్నది కూడా మళ్ళీ విడిపోతుంది. మీకు గుల్ల గుల్లగా రావాలి అంటే ఇంకా కొంచెం ఇంకొక థర్టీ మినిట్స్ టైం పడుతుందండి. ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది ఇంకా అది గుల్ల గుల్లగా అవ్వడానికి. నేనైతే మెత్తని మైసూర్ పాక్ కోసం నేను ఇలా చేశాను, మంచిగా ఉంటుంది. సో నేను ఇలా కొంచెం ఆరిన తర్వాత ఇదిగోండి షేప్స్ లెక్క కట్ చేసుకున్నాను అనమాట. షేప్స్ అన్నీ ఇట్లా, అంటే మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకుని నేనైతే బిల్లలు బిల్లలుగా ఒక స్క్వేర్ బిల్ల వచ్చే టైప్లో నేను కట్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది ఇది నిల్వ. ఒక బాక్స్లో పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. సో మనకి చల్లారిపోతే ఇదిగోండి, చల్లారిపోయిన తర్వాత ఇగో ఈ విధంగా ఉంటుంది. చూడండి, నేను పీసెస్ పీసెస్ తీస్తున్నాను. తీసేది కూడా మీకు చూపించి చూస్తున్నా. చూడండి ఎలా పీసెస్ పీసెస్గా తీసాను. ఆ నెయ్యి అనేది చూసారా అడుగున ఎలా మంచిగా ఉందో, మంచిగా చూడండి ఎలా బాగా వచ్చింది. చాలా మెత్తగా చాలా స్వీట్గా ఉంటుంది. మీకు స్వీట్ సరిపోదు అనుకుంటే త్రీ కప్స్ వేసుకోవచ్చు. నేనైతే టూ అండ్ హాఫ్ వేసుకున్నాను. చూడండి డెకరేట్ చేశాను మంచిగా ప్లేట్లో, ఎంత బాగుందో. మెత్తని మైసూర్ పాక్ చాలా చాలా హెల్దీ, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి, యంగేజ్ వాళ్ళకైనా ఎవరికైనా పెట్టినా the best అండి. చాలా ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో. మెత్తని మైసూర్ పాక్.